అందరికీ నమస్కారం. శివపార్వతులను చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, శుభవార్త వింటారు. జూలై నెల ఫలితాల్లో వృశ్చిక రాశి వారికి ఈ నెలలో ఒక స్త్రీ ఈ జీవితంలోకి రాబోతోంది. వృశ్చిక రాశి వారి జీవితంలోకి ఆ స్త్రీ రావడం వల్ల ఏం జరుగుతుందన్నది తెలుసుకుందాం. గత కొంతకాలంగా ఎన్నో రకాలుగా ఇబ్బందులు, ఎన్నో రకాల సమస్యలు పడుతూ ఈ రాశి వారు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాంటి ఈ రాశి వారికి ఇప్పుడు ఒక స్త్రీ అనేది ఈ నెలలో ప్రవేశించబోతోంది. ఈ స్త్రీ వల్ల విపరీతమైనటువంటి ధనలాభము, అదృష్టము బాగా కలుగుతాయి. అలాగే మీకు ఉద్యోగ విషయంలోనూ వ్యాపార విషయంలోనూ బాగా సహాయం చేస్తారు. రుణ బాధల నుంచి బయటికి రావడానికి సహాయం చేస్తారు. ఆర్థికంగా మీకు మంచి చేదోడు వాదోడుగా ఉండి అన్ని రకాల అదృష్ట దేవతగా మీకు మారబోతున్నారు. అలాగే ఈ స్త్రీ వల్ల చాలా వరకు మీరు మంచి జరిగి సంతోషంగా ఉండేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. వృశ్చిక రాశి వారు అదృష్టవంతులు కావడానికి ఈ స్త్రీ ముఖ్య పాత్ర పోషించబోతుంది. ఆ స్త్రీ ఎవరని తెలుసుకునే ముందు ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నాయి నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల గొడవలు, మానసిక సమస్యలు, చేతబడి నివారణ, ఎటువంటి సమస్యకైనా పరిష్కరించబడును. ఈ స్త్రీ జూలై నెలలో ఈ రాశి వారిలోకి కొత్తగా ప్రవేశిస్తుంది.